Hi friends, today's update. Anil Ravipudi లెక్క పెరిగింది. రెమ్యునరేషన్ ఎంత? ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. ఏకంగా 15 కోట్ల రెమ్యునరేషన్ని anil ravipudi Venky 76 movie కోసం డిమాండ్ చేశాడంట. వరుసగా 6 కమర్షియల్ హిట్స్తో జోరు మీద ఉన్న Tollywood star director anil ravipudi Rajamouli తర్వాత ప్రస్తుతం అపజయం ఎరగని దర్శకుడిగా అనిల్ తన బ్రాండ్ ఇమేజ్ని కొనసాగిస్తున్నాడు. ప్రేక్షకులు ఎలాంటి అంశాలకి కనెక్ట్ అవుతారనేది అంచనా వేసి వారికి కావాల్సింది ఇవ్వడం ద్వారా anil ravipudi సక్సెస్లు అందుకుంటున్నాడు. అతని కథలు అద్భుతంగా ఉంటాయనే అభిప్రాయం లేదు, కానీ ప్రేక్షకుల నుంచి అదిరిపోయే రెస్పాన్స్ వస్తూ ఉంటుంది. అందుకే కమర్షియల్ డైరెక్టర్గా anil ravipudi టాలీవుడ్లో దూసుకుపోతున్నాడు. గత ఏడాది భగవంత్ కేసరి మూవీతో బాలయ్యకి బ్లాక్ బాస్టర్ హిట్ని anil ravipudi అందించాడు. ప్రస్తుతం విక్టరీ వెంకటేష్తో హ్యాట్రిక్ హిట్ కొట్టేందుకు సిద్ధం అవుతున్నాడు. ఇప్పటికే వెంకటేష్తో F2, F3 సినిమాలతో anil ravipudi cinema hit అందుకున్నాడు. అలాగే దిల్ రాజుకి వరుసగా హిట్స్ ఇచ్చాడు. ఈ ముగ్గురి కాంబినేషన్లో వెంకీ 76 మూవీకి రంగం సిద్ధమవుతుంది. ప్రస్తుతం మూవీ ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరగబోతుంది. జూన్ నుంచి ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ స్టార్ట్ అవుతుందనే మాట వినిపిస్తుంది. మీనాక్షి చౌదరి ఈ మూవీలో హీరోయిన్గా నటిస్తుందట. సెకండ్ హీరోయిన్ క్యారెక్టర్ కోసం ప్రస్తుతం చర్చలు కొనసాగుతున్నాయి. ఇది అలా ఉంటే ఈ సినిమా కోసం anil ravipudi తీసుకుంటున్న రెమ్యునరేషన్ ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. ఏకంగా 15 కోట్ల రెమ్యునరేషన్ anil ravipudi Venky 76 movie కోసం డిమాండ్ చేశాడంట. వరుస సక్సెస్లు ఉండటంతో పాటు దిల్ రాజ్కి ఏకంగా 5 హిట్స్ anil ravipudi ఇచ్చాడు. ఈ నేపథ్యంలో దిల్ రాజు కూడా anil ravipudi డిమాండ్ చేసిన రెమ్యునరేషన్ ఇవ్వడానికి ఓకే చెప్పాడంట. దర్శకుడికి 15 కోట్ల రెమ్యునరేషన్ అంటే భారీగా తీసుకున్నట్లే లెక్క. ప్రస్తుతం ఇండియన్ వైడ్గా చూస్తుంటున్న టాప్ మాస్ డైరెక్టర్స్గా ఉంటున్నవారే ఈ స్థాయిలో రెమ్యునరేషన్ తీసుకుంటున్నారు. ఇండియన్ సిల్వర్ స్క్రీన్పై హయ్యెస్ట్ రెమ్యునరేషన్ తీసుకుంటున్న డైరెక్టర్స్ జాబితా చూసుకుంటే రాజమౌళి మొదటి స్థానంలో ఉన్నారు. తర్వాత సందీప్ రెడ్డి వంగ, తర్వాత ప్రశాంత్ నీల్, రాజ్ కుమార్ హిరానీ, సుకుమార్, సంజయ్ లీలా బన్సాలి, అట్లీ లోకేష్, కనకరాజ్, సిద్ధార్థ్ ఆనంద్, శంకర్ ఉన్నారు. భవిష్యత్తులో ఈ జాబితాలో anil ravipudi కూడా చేరే అవకాశం ఉందనే మాట ప్రస్తుతం వినిపిస్తుంది. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.